ముఖ్యంగా ఊళ్ళల్లో ఆ, బాల్య వివాహాలు కానీ మూఢనమ్మకాలు కానీ ఎక్కువ ఉన్నాయి. వీటి గురించి చెప్పడానికి మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు చెప్తుంటే చూద్దాం.
ఇవాళ చూస్తేరా నాయన, గ్రామాలల్లో ముఖ్యంగా ఆడపిల్లలకు తొందరగా పెళ్లి చేయాలనేటటువంటి ఆలోచన చాలా మందికి ఉన్నది. చేస్తే చేసిండ్రు కానీ పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందు మాత్రం పెళ్లి చేయకుండా బాబు. ఎందుకంటే బాల్య వివాహాల చట్టాలు తీసుకొని వచ్చిండ్రు గవర్నమెంట్ వాళ్ళు. పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందు కనుక పెళ్లి చేస్తే, పొరపాటున చేస్తే కనుక ఆడ పెళ్లికి వచ్చినాడు ఓడన కంప్లైంట్ ఇచ్చినాక పోలీసు వాడు వచ్చి చేస్తుండి చేసుకుని ఆఖరికి ప- పన్ ఆ పంతుల్ని కూడా తీసుకుపోయి జైలు వేసేటటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి జర అట్లా చేసేటటువంటి ప్రయత్నాలు మీరు మానుకోవాలా. ఇక ముఖ్యంగా ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత చేస్తామంటే కూడా అది కూడా నేరమే. చిన్న వయసులో పెళ్లి చేస్తే మొగుడికి పెళ్ళంకి మధ్య ఏం తెలియాలో, సంసారం ఎట్లా చేయాలో తెలియక లాస్ట్ గొడవలు అవుతాయి, పంచాయతీలు అయితే పోలీస్ స్టేషన్ల దాకా పోయి విడాకులు అయితే చిన్న చిన్న పిల్లలు ఉంటే కూడా అన్యాయం అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జర మీరు ఆలోచించాలా. ముఖ్యంగా ఊళ్ళల్లో చిన్న జ్వరం వచ్చినా ఏమొచ్చినా కథ మనం కోడిని కోద్దాం, మేకం కోద్దాం, నిమ్మకాయలు తీసుకుపోయి నాలుగు దారుల దగ్గర పెట్టేద్దాం, రోగాలన్నీ పోతాయంటారు. అవి రోగాలు పోవడేమో కానీ లాస్ట్కు మనిషి పానం పోయేటటువంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. మీకు ఏ రోగం వచ్చినా కూడా జర హాస్పిటల్ పోయి టెస్టులు చేస్తే మలేరియా, టైఫాయిడా, డెంగ్యూ ఏ వచ్చిందో చూస్తారు, బ్లడ్ టెస్టులు చేస్తారు, గోళీలు ఇస్తారు. అంతేగాని ఆ రోగం ఉన్నది ఈ రోగం ఉన్నదంటే ఇప్పుడు చంద్రమండలం మీదకి పోయి రాకెట్ టెక్నాలజీ తోటి ఆడ చంద్రుడికి ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం మీద ఏమున్నదో కనిపెట్టుకుంటున్నాం. ఈ చిన్న నిమ్మకాయ మనిషి పానం తీస్తుంది అంటే ఇంకేమున్నది రా బాబు, అసలు ఈ హాస్పిటల్ ఎందుకు, ఇంత పెద్ద స్కూల్ ఎందుకు, ఈ పాఠశాలలు ఎందుకు? జర ఆలోచించాలా. తెలియని పిల్లలు ఉంటారు, పెద్ద మనుషుల కంటే ఏం తెలియకపోవచ్చు ఆ కాలంలో. కానీ ఇప్పుడు మనం మస్తు సిక్స్ జీ టెక్నాలజీలో ఉన్నాం. మొబైల్ ఉన్నోడు అమెరికాలో ఉన్నోడు కూడా ఫోన్లలో మాట్లాడుతున్నాడు, ఫోన్లలో వీడియో కాల్ చేసుకుంటున్నాం. అంత టెక్నాలజీలో ఉన్నాం కాబట్టి ఈ మంత్రాలు తంత్రాలు ఏం లేవు. జర మీరు ఆలోచించాలి. రోగాలు వస్తే మాత్రం హాస్పిటల్ పోవాలి, ఆండే ట్రీట్మెంట్ చేసుకోవాలి. అంతే తప్ప నే ఈ నిమ్మకాయ పెడతాం, కొబ్బరికాయ కొడతాం, మేకను పెడతాం, పామును పెడతాం, కుక్కలు పెడతాం అంటే.